రాజకీయాల్లో ఆధిపత్యం కోసం సొంత తండ్రిని హత్య చేయించిన కూతురు కాంగ్రెస్ నాయకుడి దారుణ హత్యలో మందిని చేసిన పోలీసులు కాంగ్రెస్ పార్టీలో వర్గపూర్ లో చక్రయ్య గౌడును అంత సొంత కూతురు అల్లుడు అరెస్టు సూర్యాపేట జిల్లా నూతన కల్ మండలం ಕಿರಿಯ ಗ್ರಾಮ ಪದೇನ ಮಾಜಿ ಸರ್ಪಂಚ್ ಕಾಂಗ್ರೆಸ್ ಸೀನಿಯೇತ ಚಕ್ರಯ್ಯ ಗೌ ಹತ್ಯ

ఈ కేసులో మెంచు చక్రయౌడికి మొత్తం ఐదుగురు కుమార్తెలు ఉంటే నలుగురు కుమార్తెలను ఒకే విలేజ్కి ఇవ్వడం జరిగింది పెద్ద కుమార్తెని ఊర్లోనే ఇవ్వడం జరిగింది కనకటి స్వరూప వాళ్ళ భర్త పేరు ఉప్పలయ్య వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు రెండవ కుమార్తె వేరే ఊరికి ఇచ్చినారు వాళ్ళు ఇది కేసుకి ఎలాంటి సంబంధం లేదు మూడవ కుమార్తె కనకటి సునీత వాళ్ళ భర్త పేరు కనకటి వెంకన్న ఏవన్ ఈ ఆధిపత్యం కోసం ఎవరైతే ఈ ప్లాన్ లో ప్రధాన ముద్దాయి ఉన్నాడు కనకటి వెంకన్న అదేవిధంగా మూడో చివరి కుమార్తె ఐదో కుమార్తె మనకు కనకటి కళ్యాణి వాళ్ళ భర్త పేరు లింగయ్య వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్ అంటే మొత్తం ముగ్గురు అల్లుళ్ళు ముగ్గురు కుమార్తెలు ఇన్వాల్వ్ అయినారు ఇది ఆస్తి తగాదాల కోసం కాదు విలేజ్ లో తమ యొక్క సుప్రమసి కొనసాగుతలేదు ఈవెన్ మేమందరము ఎందుకంటే కనకటి వెంకన్ననే అతను గతంలో మండలంలోనే ఒక ఆధిపత్యం చెలాయించినటువంటి వ్యక్తి విలేజ్కి వచ్చేసరికి వాళ్ళ మామ మెంచు చక్కెదే నడుస్తుంది ఇతను అడ్డు తొలగిస్తే నాకు ఎలాంటి తిరిగి ఒకే ఒక రీజన్